సింధు జలాల ఒప్పందాన్ని నిలిపివేసిన తర్వాత మోదీజీ ప్రభుత్వం చీనాబ్ నదిపై 1856 మెగావాట్ల సావల్కోట్ జల ప్రాజెక్టుకు టెండర్లు పిలిచింది. ఈ ప్రాజెక్ట్ గత 4 దశాబ్దాలుగా నిలిచిపోయింది. జమ్మూ కాశ్మీర్ చరిత్రలో ఈ ప్రాజెక్ట్ ఒక మైలురాయి. ఈ ప్రాంతం ప్రాజెక్ట్ యొక్క పూర్తి జల విద్యుత్ సామర్థ్యాన్ని ఉపయోగించుకుంటుంది. ఆ రాష్ట్ర ఇంధన భద్రతను పెంచుతుంది. సింధు జలాలపై మన సార్వభౌమాధికారాన్ని గర్వంగా ప్రకటిస్తుంది. జమ్మూ కాశ్మీర్ వృద్ధికి శక్తినిస్తుంది. భారత స్వాతంత్ర్యానికి తిరుగులేని శక్తి ప్రదర్శన చేస్తుంది. హర హర మహాదేవ్. After over 40 years, India issues tender for Sawalkot project as Indus Treaty remains in abeyance. Bharat Mata ki Jai.